రక్తం తాగినటువంటి చంద్రబాబు నాయుడిని కొమ్ము కాస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గురించి ఆలోచించమని చెప్పి కోరుతా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఏరియాకి వెళ్ళినా జగన్ గారు మీ మీ నాయన రాజశేఖర రెడ్డి గారు మాకు ఇది చేశారు, ఈమెయిల్ చేశారు అని చెప్పి జనాలు విపరీతంగా రోడ్ల మీదకి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని హత్తుకున్నటువంటి పరిస్థితి. మరి లోకేష్ కూడా పాదయాత్ర చేశాడు. ఏ ఒక్క వ్యక్తి అయినా చంద్రబాబు నాయుడు నాకు ఈమెయిల్ చేశాడని చెప్పినటువంటి దాఖలు ఉన్నాయా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. పేదవాళ్ల మీద మక్కువ వైఎస్ఆర్ ఫ్యామిలీకి, వాళ్ళ రక్తాన్ని సైతం పేదలకి పంచడానికి వాళ్ళు వెనకాడరు. కానీ పేదల రక్తంతో ఎన్నో రాష్ట్రాల్లో ఆ సామాజిక వర్గానికి కోటలు కట్టించినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు. మరి అది ముఖ్యమా ఇది ముఖ్యమా ఆలోచించమని చెప్పి కాపు సోదరుల్ని కోరుతా ఉన్నా. కేవలం పవన్ కళ్యాణ్కి పవన్ కళ్యాణ్తో పనుంటే చార్టెడ్ ఫ్లైట్లు పెట్టి ఆంధ్రాకి తీసుకొచ్చినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు. కానీ ఏ ఒక్క వ్యక్తి గురించి కానీ ఏ పార్టీ గురించి కానీ ఎవరి గురించి కూడా ఆలోచన చేయకుండా ఒకే ఒక్కడు ఈ రాష్ట్ర పేద బడుగు బలహీన వర్గాలు, అలాగే కాపుల్లో కానీ బ్రాహ్మణుల్లో కానీ వైశ్యుల్లో కానీ కమ్మలో కానీ రెడ్డిలో కానీ పేదరికంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఆదుకున్నటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. జగన్ గారు ఈరోజు ఎక్కడికి వెళ్ళినా జనం జై జైలు పలుకుతా ఉంటే తట్టుకోలేక కేవలం కాపు సామాజిక వర్గంలో ఉన్నటువంటి ఏరియాల్లో తిరిగి చంద్రబాబు నాయుడు యొక్క ముఖ్యమంత్రి చేయడానికి నువ్వు పడే పాట్లు చూస్తా ఉంటే సిగ్గేస్తా ఉందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. అట్లాగే పదవులు, పరిపాలనా విధానం ఈ రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారి తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి కాపులను ఆదుకున్నటువంటి పరిస్థితి. రేపు రాబోయే కాలంలో కూడా మా కుల పెద్దలు, కుల సంఘాలు అనేక పర్యాలు మీటింగ్లు కూడా పెడతా ఉన్నారు. ఎక్కువ సీట్లు ఎవరిచ్చారు ఆలోచన చేయమని చెప్పి కోరుతా ఉన్నా. ఎవరు గెలిపిస్తా ఉన్నారు కాపుల్ని, ఎవరు మంత్రులు చేస్తా ఉన్నారు, దయచేసి ఆలోచన చేసి పవన్ కళ్యాణ్ చేసేటువంటి చేష్టలకి ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రశ్నించమని చెప్పి మీ ద్వారా నేను కోరుతా ఉన్నాను.